ఏం చేయలేం సార్ అని వాళ్ళ సమాధానం.
ఉమ్, ఉమ్. మరి మీ- మీరు మాత్రం వందల మందికి మా చేతుల మీదుగా ఇచ్చాము అని అంటున్నారు. తెలంగాణ రాష్ట్రం మన హైదరాబాద్లో తీసుకుంటే లక్షల మంది ఉన్నారు.
అంటే మేము పథకాలు
మరి మన్- వందలకి లక్షలకి తేడా ఉంది కదా సార్. మరి ఉమ్, ఉమ్, ఉమ్,
వంద, నేను ఒక్కనే వంద అంటున్నా మేడం, నేను ఐదు వందలు ఇచ్చిన, నాలాంటి కార్యకర్తలు ఎంతోమంది ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
ముషీరాబాద్ ఏరియాలో దగ్గర దగ్గర కొన్ని వేల కార్డులు పంచారు అనమాట.
ఉమ్, ఉమ్,
నేను వచ్చినా అని చెప్తున్నాను, నాలాంటి కార్యకర్తలు ఇంకా ఐదు వందల వెయ్యి మంది ఉన్నారు.
ఉమ్,
వాళ్ళు ఒక్కరికి ఐదు వందలు పెట్టుకున్న ఎన్ని అవుతున్నాను అట్లా
ఉమ్హు. అంటే అసలు చాలా మంది ప్రజలు సర్వేలో చూసుకుంటున్నట్లయితే మాకు ఎలాంటి పథకాలు రాలేదు, ఎవ్వరు కూడా మా దగ్గరకు వచ్చి ఈ పథకాలు ఉన్నాయని కూడా కనీసం చెప్పలేదు, మాకు అసలు అవగాహన లేదు ప్ర- పథకాల మీద అనేసి అనడం జరిగింది. మరి దీనిపైన మీ అభిప్రాయం?
చెప్తున్నాను, ఇంతకుముందే చెప్పాను కదా, ఇది మా ప్రాబ్లం కాదండి, మేము ఇస్తున్నాం పథకాలు అన్నీ ఇస్తున్నాం.
ఉమ్, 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 ఉమ్,
కాకపోతే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పులే ఇవన్నీ.
ఉమ్, ఉమ్,
వాళ్ళు వంటొద్దు పోకడండి. ఒక ప్రైమ్ మినిస్టర్ మన తెలంగాణ రాష్ట్రానికి వస్తే కూడా ఆయనకు మర్యాద ఇవ్వలేని ప్రభుత్వం అది. ఆయనకు రెస్పెక్ట్ ఇవ్వని ఇల్లు ఏం చేస్తారండి ఇప్పుడు? అందుకే వాళ్ళు ఏం చేస్తారు, బీఆర్ bjp మీద కోపంతో ఈ పథకాలన్నీ వీళ్ళకు డ్యామేజ్ రావాలి, వీళ్ళకి పేరు రావద్దు అనే ఉద్దేశంతో కొన్ని బ్యాక్ సపోర్ట్గా అందరినీ బెదిరించి ఈ పథకాలు ఎవరికి అందరినీ కూడా చేసారు.
ఉమ్, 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 ఉమ్. ఇంకా ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకుందామండి. మరి ఇలాంటి పథకాలు ఎందుకు